husnabad పట్టణ NSUI youth Congress ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లోని పాహిల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ husnabad పట్టణంలోని మల్లె చెట్టు చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించి చనిపోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ సందర్భంగా పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ ఉగ్రవాదులు పర్యాటకులపై దాడి చేసి చంపడం దుర్మార్గమైన చర్య అని, ఇటువంటి మతోన్మాద చర్యలకు పాల్పడుతున్న ఉగ్రవాదులపై కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, చనిపోయిన వారి కుటుంబాలకు రూ. ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా, ప్రభుత్వ ఉద్యోగము ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, పట్టణ NSUI అధ్యక్షుడు కూన విశ్వతేజ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చిత్తారి రవీందర్, అక్కు శ్రీనివాస్, వెన్నరాజు, ఎండి హసన్, యూత్ కాంగ్రెస్ నాయకులు విద్యాసాగర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జమ్మూ కాశ్మీర్లో కాల్పుల్లో దాడికి గురి అయిన జవాన్లకు నివాళులుగా నేను husnabad అంబేద్కర్ మంచి చౌరస్తా నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది.
కాశ్మీర్లో జరిగిన పహల్గామా పర్యాటకులకు ఉగ్రవాదులు చంపేయడం జరిగింది. వారికి ఈరోజు మల్లచె హుస్నాబాద్లో మల్లచెట్టు నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు వారికి కొవ్వొత్తులతో నివాళులర్పించడం జరిగింది. వారిని వారిని చంపివేసిన దుండగులకు, ఉగ్రవాదులకు త్వరలో వారిని నిందించాలని కేంద్ర ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
పహాడ్గా గ్రామంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి చంపినారు. వారు పిరికి చర్యగా, ఎందుకంటే పర్యాటకులపై చేసుడు ఎంతో దారుణము. ఉగ్రవాదం అనేది అంతం కావాలి. ఎందుకంటే ఇలాంటి భారతదేశంలో, శాంతియుతమైన భారతదేశంలో ఇటువంటి కార్యకలాపాలు చేసిన వాళ్ళను ఏరివేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అమాయకులమైన వాళ్ళను దారుణంగా మా మన చంపడం జరిగింది. ఉగ్రవాదులను వెంటనే వాళ్ళను ఉరితీయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
జమ్మూ కాశ్మీర్ పహుల్లా ఏదైతే జరిగినటువంటి పర్యాటకులతో పాటు కేంద్ర సంబంధించినటువంటి ఆర్మీ ఫోర్స్ పై జరిగినటువంటి పాక్ దాడి తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఎన్ఎస్ఏ ఆధ్వర్యంలో స్థానిక మలచే చౌరస్తా నుంచి అంబేద్కర్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. వారికి వాళ్ళ యొక్క మృతికి సంఘీభావం తెలుపుకుంటూ ఏదైతే ఈ చర్యకు పాప పాల్పడినటువంటి పాకిస్తాన్ వారిపైన తీవ్రమైన చర్యలు చేపట్టాలని చెప్పని డిమాండ్ చేస్తారు.
రోజున అనంతనాగ్ జిల్లా పహల్గామ్ మన భారతదేశపు చిట్ట చివరి గ్రామము, మన స్విట్జర్లాండ్ అని చెప్పుకునేటువంటి ప్రాంతము. వేసవి విడిది కోసము కొంతమంది టూరిస్టులు అక్కడ పోయి విడిది చేస్తున్న సందర్భంలో కొంతమంది టెర్రరిస్టులు దేశంలో ఉన్నటువంటి మతోన్మాదం సృష్టించాలన్నటువంటి ఒక సంకల్పంతో మీరు ముస్లింలా మీరు హిందువులా అనేటువంటిది కావాలని ముస్లిం హిందూ అని పేరు చెప్పి మీరు హిందూ అయితే మిమ్మల్ని చంపేస్తాం, ముస్లిం అయితే మిమ్మల్ని విడిచిపెడతామా అని చెప్పి కావాలనేటువంటి ఈ మాటలను రెచ్చగొట్టి భారతదేశాన్ని ఏ విధంగా వీళ్ళను విచ్ఛిన్నం చేయాలి, ఇక్కడ మతోన్మాదాలు సృష్టించాలి, కలిసిమెలిసి ఉన్నటువంటి భారతదేశాన్ని ఏ విధంగా సర్వనాశనం చేయాలన్నటువంటి ఒక పెద్ద భారీ కుట్ర భారతదేశం మీద జరగబోతా ఉన్నది. ఈ దేశంలో నివసించే ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి చర్యలను మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. తొందరపడి మీరు ముస్లిం అయితే ముస్లింలు వచ్చి కలిసిండ్రు, మీరు హిందూ అయితే హిందువులే ముస్లింలు కలిసిండ్రు అనేటువంటిది తొందరపాటు చర్య, తొందరపాటి నిర్ణయాలు తీసుకోకుండా ఏం జరగబోతా ఉన్నది భారతదేశం పైన, ఎందుకు ఈ మాటలు అనుకో, టెర్రరిస్టులు అయితే మనకి హిందూ అయితే ముస్లిం అయితే కలిసిపోవడానికి ఈ మాటలను ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఒక్కసారి మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. అమాయకులమైన ప్రజలు అలా కాపాడేందుకు కూడా మన ముస్లిం ఉన్నారు, కాపాడబడ్డోళ్ళు కూడా హిందువులు ఉన్నారు. ఇవన్నిటిని కొంచెం మనం తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా వాడు ఎవడైనా ఏ దేశపోడైనా కూడా ఇటువంటి ఘోరమైన హేయమైనటువంటి చర్యను భారతదేశంలో నివసించినటువంటి ప్రతి పౌరుడు తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. దీని కొరకు నీ పార్టీ నీ పార్టీ కాకుండా ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా ఈ యొక్క చర్యకు కట్టుబడి మూకుమ్మడిగా దేశ ఏదైతే కేంద్ర ప్రభుత్వం అనుకున్నదో వాళ్ళకు సపోర్ట్ ఇచ్చి ఇటువంటి ఇటువంటి ఇంకొకసారి ఇటువంటి దాడులు జరగకుండా మనం కాపాడుకోవాలి. దాదాపు ఇరవై ఏడు మంది చనిపోయారు. వారి ఆత్మ శాంతించాలి, వారి యొక్క వాళ్ళ ఆత్మ శాంతించాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళ ఆత్మకు ప్రగాఢ తెలియజేసుకుంటూ ఈ రోజు మల్లె చెట్టు నుంచి ఇవాళ పార్టీకి సంబంధించినటువంటి దానిలో వారి యొక్క కార్యక్రమంలో వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించబడ్డది. వాళ్ళందరికీ చనిపోయిన వాళ్ళందరికీ ఆ ప్రగాఢ శాంతిని తెలియజేసుకుంటున్నారు.
పహల్గాంలో తీవ్రవాదులు మరి వేసవి విడిది కోసం మన భారతదేశ ప్రజలు మరి ఎండాకాలం ఆ వాతావరణం చల్లగా ఉంటుందనే ఆలోచనతోటి మరి పోతే ఆ తీవ్రవాదులు మరి మన భారతదేశ ప్రజలను మరి కాల్చి చంపడం చాలా బాధాకరమైన విషయం. కేంద్ర ప్రభుత్వం మరి భద్రతా చర్యలను తీసుకొని తీవ్రవాదులను ఏరివేసి విశాల భారత శాంతియుతంగా శాంతి సామరస్యాలు అనేవి ఉంటాయి.
పెట్టింది ఏం తీయాలి అది వీడియో.
దేశంలో కులాలకు మతాలకు అతీతంగా ఉన్న భారతదేశంలో మరి ఇంకా తీవ్రవాదం రోజు రోజుకు ఎక్కువైతా అంటే కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోక మరి వాటిని ఇప్పటి వరకు మరి సరిహద్దు ప్రాంతాలలో ఇట్లాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేసి మరి పాక్ సరిహద్దులో కానీ బంగ్లాదేశ్ ఎక్కడ కానీ మరి ఒక ఆర్మీ జవాన్లకు కానీ మన భారతదేశ ప్రజలు మరి ఎందుకంటే మన మన కోసానికి రక్షణ చేసిన పోలీసులను మన భారతీయులను చంపడం ఇది ఖండిస్తున్నాం. మరి వారికి ఇవాళ మల్లెచెట్టు నుంచి మరి అంబేద్కర్ చౌరస్తా వరకు మరి ర్యాలీ, శాంతి ర్యాలీ నిర్వహించి వారి కుటుంబాలకు సానుభూతిని తెలిపే తెలియజేస్తూ మరి ఎన్ఎస్ఐ నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా మరి కృతజ్ఞత తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత సెలవు తీసుకుంటాం.
ఈరోజు పహల్గామ్ జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతంలో మన భారత టూరిస్టులు రెండు మూడు రోజుల క్రితం అక్కడ పోయినప్పుడు మన ఇరవై ఎనిమిది మందిని అక్కడ ఉగ్రవాదులు కాల్చి చంపినటువంటి సంఘటనపై మనము మల్లెచెట్టు చౌరస్తా నుంచి హుస్నాబాద్లో అంబేద్కర్ చౌరస్తా వరకు ఎన్ఎస్ఐ, యూత్ కాంగ్రెస్, ఆర్టీసీ సోదరులు, కాంగ్రెస్ నాయకులు చాలామంది ర్యాలీలో వచ్చి క్యాండిల్ లాంచ్ చేయడం జరిగింది. ఇది చాలా హేయమైనటువంటి చర్య. ఈ పాకిస్తానే కానీ లేకపోతే దీన్ని ప్రోత్సహించే జైషే మొహమ్మద్, జేకేఎల్ఎఫ్ ఉగ్రవాదుల సంస్థలే కానీ చాలా రోజులు చాలా రోజుల నుంచి మనం చూస్తున్నాం. వాస్తవంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశం రెండుగా పాకిస్తాన్, ఇండియా విడిపోయినప్పటి నుంచి కూడా ఈ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడేమో బీజేపీ వాళ్ళు, ఇంకా వేరే పార్టీ వాళ్ళు కాంగ్రెస్ బలైన పార్టీ అంటారు. బీజేపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం ఉన్నది కాబట్టి వాళ్ళ అధికార బలహీనత అంటారు. ఏది ఏమైనా భారతదేశంలో మాత్రం మన మీద దాడులు జరుగుతున్నాయి, మనోళ్ళు చనిపోతున్నారు, మనోళ్ళు హింసకు గురవుతూ ఉన్నారు. ఈ విషయాల మీద మనమంతా